ఇస్తాను, అరగంట ఇస్తాను.
లాగేసింది.
ఇప్పుడు చీకట్లో
Hello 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 friends, నేను కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం మాట్లం గ్రామం అనే గ్రామం వచ్చాను. ఇక్కడ మొ మొగదారమ్మ మహాలక్ష్మమ్మ అమ్మవార్లు ఉన్నారు. ఇక్కడ జాతర మహోత్సవాలు బాగా జరుగుతున్నాయి. ఆ గ్రామ కమిటీ మెంబర్లు కానీ ప్రెసిడెంట్ గారు అందరూ ఇక్కడ ఉన్నారు. ఆయన మాటల్లో మనం విందాం. సార్ సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
అమ్మవారి గురించి ఒకసారి మీ విన్నపం చెప్తారా?
ఇది పెద్దలు పూర్వం నూట యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. మారమ్మ తల్లి, మోదారమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి, పుంతల ముసలమ్మ, ఎంకమ్మ, పోతురాజు గారి జాతర మా ఊళ్ళో చాలా నమ్మకంగా చేస్తారండి.
మహాలక్ష్మి ఎంకమ్మ. పోతురాజు.
ప్రతి సంవత్సరం ఏడాది ఏడాది చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా మొక్కుబళ్ళు బాగా చెల్లించుకుంటారు. ప్రతి ఊరు నుంచి కూడా వస్తుంటారు. చాలా ఫేమస్గా ఉంటుందండి జాతర. ఊరు బాగా ఊరన్నీ శుభ్రంగా చూసుకుంటుందండి. అందరికీ నమ్మకం. మా ఊళ్ళో బాగా అందరూ కూడా బాగా కనెక్ట్ అవుతారండి. ప్రతి ఒక్కరు కూడా మొక్కుబళ్ళు బాగా చెల్లించుకుంటారు.
గ్రామం అంతా ఐకమత్యంగా ఉంటారు చక్కని.
గ్రామం అంతా ఐకమత్యంగా ఉండి అందరూ ఒక తాటి మీదకి వచ్చి అందరూ చాలా అన్యోన్యంగా జాతర చాలా సంతోషంగా చేయటం జరుగుతుందండి.
చాలా సంతోషంగా
ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. అందరూ బాగా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా చిందేసినా ఏదేసినా కలహాలు లేకుండా అన్నీ కల్పించుకుని అందరి అందరూ మనం చేసినట్టే అనుకున్నట్టుగా చేసుకుంటూ వెళ్తుంటారండి.
మొగదారమ్మ అంటే బాగా నమ్మకం అండి. మా మారమ్మ, మాల్చమ్మ, కుంతల ముసలమ్మ బా బాగా దేవత అంటే బాగా ఫేమస్గా ఉంటుంది. బాగా చేస్తారండి అందరూ.
పోతురాజు అదే
ఫస్ట్ నుంచి నమ్మకం, అదే నమ్మకం, పెద్దోళ్ళ నమ్మకం. మేము అదే కంటిన్యూ చేసుకుని మేము కూడా అలా ఎదరికి తీసుకెళ్తామండి.
అదే అదే.
ఈ కృత్తివెన్ను మండలం మాట్లం గ్రామం, గ్రామ పంచాయతీ మంచి బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం పక్క పక్క ఊళ్ళందరికీ కూడా బాగా ఇన్వాల్వ్ అవుతారండి.
మీ గ్రామంలో ఎంత ఎంత కనపడుతుందండి?
గ్రామంలో పన్నెండు వందల ఇల్లు దాకా ఉంటాయి.
అదే.
వాటర్స్ అయితే రెండు వేల తొమ్మిది వందల చిల్లర అండి. బాగా హైదరాబాద్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ ఊళ్ళో ఉన్నా మా ఊరు జాతర కంటే మరి అందరూ ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ అయ్యి బాగా వస్తారండి.
ఈ జాతర అన్నప్పటికీ అందరూ వస్తారు వస్తారు.
Thanks sir, బాగా చెప్పారు సార్.
సరే.
ఈవిడ పేరు ఏం పేరండి?
మాటలు మా మాధవరమ్మ
అమ్మవారి పేరు మో మోదారమ్మ. మోదారమ్మ గద్ది.
మాధవరమ్మ గద్ది ఇది.
ఫ్రెండ్స్, ఇక్కడ మోదారమ్మ గద్ది దగ్గరికి వచ్చాం. మోదారమ్మ తల్లి అంటే అంత నమ్మకం గ్రామస్తులకు కూడాని.
ఆదివారం ఆదివారం ముక్కుబళ్ళు జరుగుతాయి ఇక్కడ.
ఆహా,
పెత్తందానివండి. ఇంకా ఉన్నారా?
అలా ఫ్రెండ్స్, ఈ మోదారమ్మ తల్లి గద్దె దగ్గర ఈయన పెద్దదారి గారు, ఈయన పెద్ద కింద ఉంటారన్నమాట.
రాలేదు.
ఈయన పెద్ద.
నువ్వు మాటలు చెప్తాను అంత కదా. బ్యా ఫ్రంట్కి వెళ్ళండి బ్యాక్.
వెళ్తే వెళ్తా.
హలో ఫ్రెండ్స్, అమ్మవారి పూరి గుడిసె దగ్గరకు వచ్చేటప్పుడు ఇక్కడ పెద్దలు మాట్లాడతారు.
మాట్లాడండి
ఒకసారి అమ్మవారి గురించి చెప్పండి.
సారు. మాకు పూర్వీకులు అప్పుడే రెండు మూడు వందల సంవత్సరాలు బట్టి మా తాతల తాతల ముత్తాతల నుంచి జరుగుతుంది సార్. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది సార్. అమ్మవారు గ్రామదేవత మదారమ్మ తల్లి, మారమ్మ తల్లి, మలచ్చమ్మ తల్లి,
పోతురాజు కానీ సరే
పోతురాజు గానా సరే, ఎంకమ్మ తల్లి, పుంత ముసలమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి. మాకు గ్రామానికి వెళ్ళ కాపాడుతుంది తల్లి. ఆ తల్లి కాపాడుతుంది మమ్మల్ని.
అది
మాకు వేట వేట జరుగుతుంది సార్. శుభ్రంగా జాతర సవ్యంగా వెళ్ళిపోతుంది. మాకు గొడవలు కూడా ఏమి ఉండవు. మాకు ఒక జాతి ఒక ఒక ఐకమత్యంగా జరుగుతుంది.
అంతా ఒక ఐకమత్యంగా చేసుకుంటే వెళ్ళిపోతాం
మా పూర్వీకుల కాడ నుంచి మా తాత తాత ముత్తాతల కాడ జరుగుతుంది సార్.
అది అందరు కుటుంబంలో ఒకే కుటుంబంలో ఉంటారు గ్రామస్తులు అందరూ,
కుటుంబం పరంగా కాస్త మాకు మాకు
అందరం. గ్రామంలో అంతా
ఒకే కుటుంబం.
ఎక్కువగా అగ్నికుల క్షత్రియులే మేము ఇక్కడ.
ఒకటే, ఇక్కడ అంతా ఒకటే.
కాబట్టి ఒక ఒక క్రిస్టియన్స్ చెట్టుకాడ ఒక మాట మీద వెళ్తాం సార్.
కాకపోతే అంతా ఒక మాట మీద వెళ్ళిపోతామండి.
మాకు రాజులు వీళ్ళు ఇక్కడ పెద్ద ఏం కాదు. మాకు అంతా అగ్నికుల క్షత్రియ రాజులే మేము.
సరే, బాగా నిర్వహించారు ప్రజలకి అందరికీ చాలా సంతోషం.
అయ్యా సార్,
ఇప్పుడు
మీ గ్రామం వచ్చినందుకు.
మా
గ్రామ పెద్దలు అండి,
మీ
గ్రామం పెద్ద,
పెద్దలు
మీ ఇద్దరు మీ ఇద్దరు గ్రామ పెద్దలు
మేము ఇద్దరు గ్రామ పెద్దలు సారు.
ఇంకా పెద్దలు ఉన్నారు, చెప్తాం పేర్లు.
ఇంకా ఉన్నారు చెప్తాం.
అది చెప్పండి సార్ ఒకసారి.
గ్రామ సర్పంచ్ గారు తిరుమల పాండురంగారావు గారు,
ఉప సర్పంచ్
ఉప ఉప సర్పంచ్ వైస్ ప్రెసిడెంట్ వాటాల రాంప్రసాద్, వాడపల్లి వాడపల్లి రాము అండి.
వాటాల రాంప్రసాద్, వడపల్లి తోట రాము,
పెద్దలు గ్రామ పెద్దలు అయితే తిరుమల శివ విష్ణు గారు, తిరుమల మొగదారియ, మోక సామూరు, మోక ఎర్రాజు, అర్ధాని భాగ్యరాజు, కుక్కులిగడ్డ శ్రీనివాసరావు అండి, కొల్లు గంగరాజు గారు, తర్వాత శ్రీరామూర్తి రేవు శ్రీరామూర్తి గారు,
మాద మాదరయ్య, ఈర్రాజు, భద్ర కొల్లి గంగరాజు, మన దేవో సత్యనారాయణ, దేవు సత్యనారాయణ,
రేవు సత్యనారాయణ, గ్రామ
అందరూ గ్రామ కమిటీ నెంబర్లు,
గ్రామ పెద్దలం సారు.
పెద్దలు గ్రామ పెద్దలు,
పెద్దలు అన్నమాట. ఆహా, సరే
బొడ్డు కృష్ణ
బొడ్డు కృష్ణ బొడ్డు కృష్ణ గారు.
సరే సరే,
అదే మా పేర్లు కాకుండా స్పీడ్గా చెప్పలేకపోతున్నాం.
గ్రామ పెద్దలు. అదే సార్.
అది కావాలి గుర్తుండదు కదా. సరే, మా ప మా ఫ్రెండ్స్కి అందరికి బాగా వివరించారు సార్.
అదే
ఇది మాట్లం గ్రామ అనే గ్రామంలో పెద్దలు,
గ్రామ పెద్దలు, కుర్ర పెద్దలు,
కృత్తివెన్ను మండలం అండి, గ్రామం కృష్ణా జిల్లా, మాటల గ్రామం.
కృత్తివెన్ను మండలం అంటే ఇది కృష్ణా జిల్లా సార్. అయితే సరే సార్, అయితే
పెడన నియోజకవర్గం,
మా ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారు.
కాగిత కృష్ణప్రసాద్, కాగిత వెంకటరావు గారి కుమారుడు కృష్ణ కృష్ణప్రసాద్ మాకు ఎంపీ అయితే బాలసౌదరి గారు.
సరే, కృష్ణప్రసాద్. సరేనమ్మా, అయితే ఉంటాను మరి.
సరే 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 సరే.
Okay sir.
రేవు సత్యనారాయణ ఉప ఎంపీటీసీ గారు, గ్రామ గ్రామ ఎంపీటీ
ఇంకా ఇంకెవరన్నా చెప్పండి, ఇంకా ఇంకా ఎవరన్నా చెప్పండి.
ఎస్ఎస్ ప్రెసిడెంట్ మోగ సత్యనారాయణ గారు, గ్రామ మనం బ్యాంక్ ప్రెసిడెంట్ ఓటల రామచంద్రరావు.
సరే ఫ్రెండ్స్, అది ఓకేనా?
ఓకే అంతే.